నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. సెట్టు అదిరేట్టు అన్నట్టుగా ఓ ప్రధాన అంశం మనం చూస్తూ ఉన్నాం. ఓ స్టూడియో అందాల సెట్టలో కిట్టయ్య మనం చూస్తూ ఉన్నాం. అడుగు పెట్టగానే ఊటీ హిమాలయాలకు వెళ్ళిన అనుభూతి, ఆధ్యాత్మికత ఉట్టిపడే దేవాలయం, ఆ పక్కనే ఉన్న పెద్ద కొలను, కాస్తంత ముందుకెళ్తే ప్యాలెస్, మండువా లోగిల్లో చిన్నలు ఆకట్టుకునే రైలు, అంతా సెట్లే. ప్రీ వెడ్డింగ్ షూట్, ముజ్జాయిలు బర్త్డేలు, స్నేహితులు సంబరాలకు ఉమ్మడి జిల్లాలో పుట్టుకొస్తున్న కొత్త వేదికలు. జన అభిరుచికి తగ్గట్టు ఈ స్టూడియోల సంస్కృతి పెరుగుతూ ఉంది. ఉమ్మడి జిల్లాలో చిన్న పెద్ద కలిపి సుమారు 20 వరకు ఇలాంటి స్టూడియోలు ఉన్నాయి. పిల్లలు మెచ్చే బాహుబలి, పోలీస్ స్టేషన్ వంటి సెట్లు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ప్రీ వెడ్డింగ్లు White House, Taj Mahal, China wall, love symbols వంటి థీములతో సెట్లు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ప్రీ వెడ్డింగ్ షూట్లకు ఎక్కువ మంది ఆసక్తి చూపుతున్నారని, ఒక్కరోజు ముందే బుక్ చేసుకుంటే అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూసుకుంటామని చెప్తూ ఉన్నారు విజయనగరంలో ఓ స్టూడియో నిర్వాహకులు. అలాగే షూట్లో ఇబ్బందులు లేకుండా ఉండేందుకు నిర్వాహకులు ఈ స్టూడియోలో సదుపాయాలు కల్పిస్తూ ఉన్నారు. దుస్తులు మార్చుకునేందుకు గదులతో పాటు మరుగుదొడ్లు, మంచినీటి సదుపాయాలు కల్పిస్తూ ఉన్నారు. క్యాంటీన్లు ఏర్పాటు చేసి ఆహారాన్ని అందిస్తూ ఉన్నారు. ఉమ్మడి విజయనగరం జిల్లా వాసులతో పాటు శ్రీకాకుళం, విశాఖపట్నం, ఒడిశా ప్రాంతాల నుంచి ఫోటో షూట్ కోసం వస్తూ ఉన్నారని, పెళ్లిళ్ళ సీజన్లో రోజుకు 3 షూట్ల వరకు జరుగుతాయని డెంకాడ సమీపంలో ఓ స్టూడియో నిర్వాహకుడు చెప్తూ ఉన్నాడు. చిన్న పట్టణాల్లో సైతం బేబీ షూట్లపై ఆసక్తి పెరుగుతూ ఉంది. సెట్స్ వేసి సినిమాల్లో మాదిరి షూట్ చేస్తూ ఉన్నారు. సామాన్య కుటుంబాలు సైతం ఈ షూట్లపై ఆసక్తి కనబరుస్తున్నట్లుగా నిర్వాహకులు చెప్తూ ఉన్నారు. ఉదయం 10 నుంచి రాత్రి 10 గంటల వరకు అద్దెకిస్తూ ఉన్నారు. ఇందుకు సుమారు 5,000 వరకు తీసుకుంటున్నారు. సాయంత్రం 4 నుంచి రాత్రి 10 గంటల వరకు అయితే 3,000, ఉదయం 10 నుంచి సాయంత్రం 4 గంటల వరకు అయితే 2,000 వసూలు చేస్తూ ఉన్నారు. కొన్ని చోట్ల ప్రీ వెడ్డింగ్ షూట్లో షూట్ కోసం అయితే 12,000, బర్త్డే షూట్ కోసం అయితే 10,000 వసూలు చేస్తూ ఉన్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ ప్రధానంగా మన స్క్రీన్పై మనం చూస్తూ ఉన్నాం, ఆ పక్క దేవాలయం సెట్ వద్ద చూస్తూ ఉన్నాం. అలాగే ఓ స్టూడియో అన్నట్టుగా ఓ అందాల సెట్లో కిట్టయ్యని మనం చూస్తూ ఉన్నాం. బొమ్మ విమానాల భలే ఉంది అన్నట్టుగా ఇక్కడ బాలుడు చూస్తూ ఉన్నాం. గ్లాస్ హౌస్ సెట్ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ చూస్తూ ఉంటే మనం ఇవన్నీ కూడా అడుగు పెట్టగానే ఊటీ హిమాలయాలకి వెళ్ళిన అనుభూతి అయితే మాత్రం కనిపిస్తూ ఉంటుంది. అయితే ప్రధానంగా పెళ్లి వెడ్డింగ్ అవనివ్వండి, లేకపోతే బర్త్డే అవనండి, స్నేహితులు కలవడానికి అవనివ్వండి, మొత్తానికైతే మాత్రం సెట్లు అదిరవ అన్నట్టుగా ఉమ్మడి విజయనగరం జిల్లాలో అయితే మాత్రం చాలా చాలా స్పీడ్గా పెరిగిపోతూ ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా అంగరంగ వైభవంగా ఇవన్నీ చేసుకోవడానికి అయితే మాత్రం లక్షల రూపాయలు అయితే ఖర్చు పెట్టేస్తూ ఉన్నారు ఇప్పుడు ఉన్న యువతి యువకులు. దీనికి ప్రధానంగా అయితే మాత్రము అట్టహాసాలకు పోతూ ఉన్నారు. ఒక పెళ్లి అయితే మాత్రం ఒక వేడుక స్టూడియోలో అబ్బురపరిచేటట్టుగా వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ ఇదంతా కూడాను కొన్ని లక్షల రూపాయలు ఎందుకు వేస్ట్ చేస్తూ ఉన్నారు అని అయితే ఒక పక్క వాళ్ళు వేస్ట్ అన్నట్టుగా అనిపించింది. ఎందుకంటే ఇవంతా కూడా ఒక అనుభూతి, మా జ్ఞాపకాలు అంటారు. ఈ జ్ఞాపకాలు ఒకప్పుడు ఎలా ఉండేవి? పల్లెటూరులో ఉంటే అందరూ కూడా పెళ్లి పందిరిలో అందరూ కూడా ముత్తైదులతో, అందరూ కూడా దగ్గర బంధువులతో ఊరు వాడ కదిలిపోయి పెళ్లి సెట్ ఎదురహో అన్నట్టుగా పాత రోజులైతే మాత్రం ఉండేవి. కానీ ఇప్పుడు అంతా కూడాను పూర్తిగా రూపుమాపుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా గ్రామాల్లో వదిలేస్తూ ఉన్నారు, పట్టణాల ఫంక్షన్ హాల్కి వెళ్ళిపోతూ ఉన్నారు. అసలు పెళ్ళి అంటేనే ఒక హడావిడి లేకుండానే వెళ్ళామా, భోజనం చేసామా, అక్కడ ఎవరిని కలిసామా లేదని కూడా ఎవరి యొక్క జీవితాల్లో వాళ్ళ యొక్క దీనికి వెళ్ళిపోతున్నారే. కానీ అదే పెళ్ళి అనేది పాత రోజులకు ఒక్కసారి వెళితే కొండలు, వాయలు, చెరుకు తోటలు, మొత్తం వరిసెలు, ఇదంతా కూడా అప్పుడు పూర్వం అయితే మాత్రము ఇవన్నీ కూడా గ్రామాల్లో అయితే మాత్రం తల తన్నేలా ఉండేవి. ఏదైనా సరే ఓల్డ్ is gold. అవి ఒక్కసారి ఇప్పుడైతే మాత్రం అంతా కూడాను ప్రపంచ దేశాల గ్రామాలు పల్లి బాట పడుతూ ఉంటాయి, గ్రామాల్లో ఉన్న పట్టణ బాటలు పడుతూ ఉన్నారు. ఇదంతా కూడా లక్షల రూపాయలు ఎందుకు ఖర్చు వ్యత్యాసం చేస్తూ ఉన్నారంటే ఇది మా ఆనందం అని అంటున్నారు. సరే, ఎవరు ఆనందమైనా సరే ఎవరిని కూడాను ఇక్కడ వ్యతిరేకించిన అవసరం లేదు. కానీ ఖచ్చితంగా అయితే మాత్రం ఇన్ని రూపాయలు కూడాను ఖర్చు పెట్టే కంటే గ్రామాల్లో చేసుకుంటే ఈ అనుభూతి వేరే అన్నట్టుగా కొంతమంది నెటిజన్లు అయితే మాత్రం తెలుపుతూ ఉన్నారు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఉమ్మడి విజయనగరం జిల్లాలో అయితే మాత్రం అంగురంగులతో ఎక్కడికో హిమాలయాలకో లేకపోతే ఊటీ వెళ్ళ అవసరం లేదు. ఉమ్మడి విజయనగరం జిల్లాలోకి షెట్లోనికి వెళ్తే చాలు, అంతా మేము ఏర్పాటు చేస్తున్నాం. మీకు ఏ యొక్క ఊహలకి ఏ యొక్క అందాలు కావాలో చెప్పండి, మేము పెళ్ళింగ్ వెడ్డింగ్లకి అయితే సిద్ధమని అంటున్నారు. ఉమ్మడి విజయనగరం జిల్లాలోని ఈ స్క్రీన్పై మనం చూస్తుంటేనే తెలుస్తూ ఉంది. అలాగే చీపురుపల్లి విద్యాభ్యాసం ఒకసారి ప్రధాన చూద్దాం. డిగ్రీ ప్రవేశాలకు వేళాయే, తరగతి గదిలో విద్యార్థులు. ప్రభుత్వ ప్రైవేటు డిగ్రీ కళాశాలలో 2025-25-26 విద్యా సంవత్సరంలో మొదటి ఏడాది ప్రవేశాలకు ఉన్నత విద్యాశాఖ చర్యలు చేపట్టింది. సాంకేతిక కారణాలతో ఈ ఏడాది ప్రవేశాలకు కొంత జాప్యం జరిగింది. చివరికి సింగిల్ మేజర్ విధానం అమలు చేయాలని నిర్ణయించారు. ఈ మేరకు ఆన్లైన్లో ప్రవేశాలకు ఉన్నత విద్యాశాఖ చర్యలు చేపడుతున్నట్టుగా షెడ్యూల్ సిద్ధం చేస్తూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రవేశాలకు ఈ నెల 18న ప్రకటన విడుదల చేయనున్నారు. ఆ రోజు నుంచి విద్యార్థుల వివరాలు వెబ్సైట్లోకి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ నెల 21 నుంచి 24 వరకు వెబ్సైట్లో కోర్సులకు వెబ్ ఆప్షన్లు నమోదు చేస్తారు. 27 సీట్లు కేటాయిస్తారు. 28 నుంచి మొదటి ఏడాది తరగతులు ప్రారంభం కానున్నాయి. ఆఫ్లైన్లోనూ దరఖాస్తులు స్వీకరించే అవకాశం ఉందని కళాశాల వర్గాలు చెప్తూ ఉన్నాయి. ప్రవేశాలు ప్రకటన ఆలస్యమైన ప్రక్రియ మాత్రం వేగంగా పూర్తి చేసేందుకు చర్యలు చేపట్టామన్నారు. జిల్లాలో 6 ప్రభుత్వ కళాశాలలు ఉన్నాయి, 70 వరకు ప్రైవేటు డిగ్రీ కళాశాలలు ఉన్నాయి. మొదటి ఏడాదిలో 7,000 నుంచి 10,000 వరకు మంది విద్యార్థులు ప్రవేశాలు పొందే అవకాశం ఉంది. చీపురుపల్లి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో BCom computer applications, BSc computer science, BSc గణితం, రసాయన శాస్త్రం, భౌతిక శాస్త్రం, జువాలజీ, BA అర్థశాస్త్రం వంటి గ్రూపులు అందుబాటులో ఉన్నాయి. విజయనగరంలో BCom computer applications, BSc computer science, రసాయన శాస్త్రం, జువాలజీ, BA రాజనీతి శాస్త్రం ఉన్నాయి. ప్రస్తుత గల కోర్సులతో పాటు డిమాండ్, ఉద్యోగ అవకాశాలు ఉన్న పలు రకాల కోర్సులు అందుబాటులోకి రానున్నాయి. వీటికి కళాశాల ప్రధానాచార్యులు ఇటీవల ప్రతిపాదనలు పంపారు. వెబ్ ఆప్షన్లు నమోదు చేసుకున్న సమయంలో కనిపిస్తాయని చెప్తూ ఉన్నారు. డిగ్రీ ప్రథమ సంవత్సరంలో ప్రవేశ అధికారికంగా ఈ నెల 18న ప్రకటన విడుదల కానుంది. అనంతరం ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఉన్నత విద్యాశాఖ విడుదల చేసిన ప్రకటనలో పొందుపరిచిన అంశాలకు అనుగుణంగా ప్రవేశాలు కల్పిస్తాం. 28 నుంచి తరగతులు మొదలవుతున్నట్టుగా పివి కృష్ణాజీ ప్రధానాచార్యుడు జిల్లా ఐడి డిగ్రీ కళాశాల చీపురుపల్లి ఇక్కడ చెప్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. ప్రభుత్వ ప్రైవేటు డిగ్రీ కళాశాల అయితే మాత్రం 2025-26 విద్యా సంవత్సరంలో మొదటి ఏడాది అయితే మాత్రం విద్యార్థులకైతే మాత్రం చాలా ఆలస్యమే జరిగింది. కొన్ని యొక్క కారణాల వల్ల, అనివార్య కారణాల వల్ల అయితే మాత్రం ప్రవేశాలు అయితే మాత్రం జరగలేదు. ఇంటర్ పూర్తి చేసిన డిగ్రీ కళాశాలలోకి వెళ్ళాలని, డిగ్రీ చదవాలని చాలామంది విద్యార్థులు అయితే ఆసక్తి చూపారు. కానీ ఇంటి దగ్గరికి ఎప్పటికైతే మాత్రం అలసత్వం వహించి చాలా వరకు అయితే మాత్రం ఇంటి దగ్గరే ఉండిపోయారు. వాళ్ళు ఎప్పుడు డిగ్రీ చదువుతామా, మా యొక్క ఆలస్యం అవుతుంది, మళ్ళీ మేము ఎగ్జామ్స్ రాయగలమా రాయలేమా అనేటి ఒక ఆందోళన చెందుతూ ఉంటే అది ఎవరు కూడా ఆందోళన చెందిన అవసరం లేదు. వెబ్ కౌన్సిల్ వల్ల కొద్ది ఏ విధంగా చేయాలని ఒక ఆలోచన అనేది రాకపోవడం వల్ల కొద్దిగా అలసత్వం అయినట్టుగా ఇక్కడ ప్రధానాచార్యులు చెప్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడాను వెబ్ కౌన్సిల్లో కూడా తీసుకుంటాం, లేకపోతే డైరెక్ట్గా వచ్చినా సరే క్లాస్ వెబ్ ఆప్షన్లో అయితే మాత్రం తీసుకుంటాం, లేకపోతే డైరెక్ట్గా అయినా సరే కళాశాలకు వచ్చి మీరు అప్లికేషన్లు తీసుకొని జాయిన్ అవ్వచ్చు అన్నట్టుగా ఇక్కడ చెప్తూనే ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా అంత కూడాను మొత్తం కూడా విద్యార్థికి విద్యాబోధన చేయడంలో సంసిద్ధంగా అన్ని రకాలుగా ఏర్పాటు చేశామన్నట్టుగా ప్రధానాచార్యులు చెప్తున్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. మేడిపండు చందం ఈ ఆటోలే అందమన్నట్టు గత ప్రభుత్వ హయాంలో స్వచ్ఛంద కార్పొరేషన్ నుంచి బొబ్బిలి పట్టణానికి తీసుకొచ్చిన 10 విద్యుత్ చెత్త సేకరణ ఆటోలు ఏడాదిన్నరగా మూలపడి ఉన్నాయి. వీటి భద్రపరిచేందుకు 5 లక్షలతో బ్రేకుల షెడ్లు, ఛార్జింగ్ మిషన్లు ఏర్పాటు చేశారు. రేటు ఎక్కకుండానే మూలకు చేరిన ఆటోలను బాగు చేసేందుకు మరో 5 లక్షలు అవసరమని ప్రతిపాదించిన టెండర్లు పిలిచారు. దీనివల్ల పుర ఖజానాపై అదనపు భారం పడింది. అప్పట్లో అధికారులు కనీసం పరిశీలించకుండానే ఏజెన్సీల నుంచి వీటిని తీసుకొచ్చారు. ఆటోలు వచ్చినట్టు నుంచి పనిచేయడం లేదని పురపాలక డిఆర్ ఇక్కడ కిరణ్ కుమార్ చెప్తూ ఉన్నారు. శానిటరీ ఇన్స్పెక్టర్ మురళి తెలిపారు. నిపుణులు చూపిస్తే మరామతులు చేయాలని చెప్పడంతో నిధులు కేటాయించామని అన్నారు. అయితే ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, స్క్రీన్ పై మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ విద్యుత్ చెత్త సేకరణకైతే మాత్రం ఆటోలు 10 అయితే మాత్రము తీసుకొచ్చారు. మేడిపండు చందం ఈ ఆటోలు అందమైనట్టుగా తయారైంది. ఇక్కడ విద్యుత్ చెత్త సేకరణకైతే మాత్రము గత ప్రభుత్వంలో ఆ యొక్క విద్యుత్ ఆటోలు అయితే మాత్రం తీసుకు రావడం జరిగింది. కానీ కనీసం అంటే కనీసం స్టార్ట్ అయితే చేయలేదు. మళ్ళీ ఎక్కడ తెచ్చారో అలా కొత్త అలా తెచ్చుకుని ఒక షెడ్ ఏర్పాటు చేసి అందులో పెట్టడం జరిగింది. అయితే దీనివల్ల ఇప్పుడు స్టార్ట్ అవ్వట్లేదు, దేనికి పనికి రాకుండా అయిపోయే ఈ యొక్క విద్యుత్, ఇక్కడ విద్యుత్ వాహనాలు, ఆటోలు చెత్త సేకరణ చేయవలసినవి ఇవన్నీ కూడా పూర్తిగాను అసలు దేనికోసం తీసుకొచ్చారు, ఎందుకు తీసుకొచ్చారు అనేది కూడా ప్రజలకు ఎవరికైనా తెలుసారంటే ఇదంతా కూడా మన సొమ్మే, ఇదంతా మన డబ్బే, మనం కడుతున్న ట్యాక్సీ రూపంలోనే. అసలు ఎందుకు ఇలాంటివన్నీ కూడా తీసుకొచ్చిన తర్వాత ఒక్కడు కూడా నిరుపయోగంగా చాలామంది వికలాంగులు ఉన్నారు, చాలామందికి వృద్ధులు ఉన్నారు. వాళ్ళకి కావాల్సిన అవసరాల కోసం ఎవరు కూడా ఏమైనా కావాలంటే మాత్రం ఏర్పాటు చేసే పరిస్థితే లేదు. కానీ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఇప్పుడు మళ్ళీ వీటిని బాగు చేయాలంటే 5 లక్షల వరకు ఏజెన్సీ వాళ్ళ టెక్నికల్ ప్రాబ్లం వల్ల స్టార్ట్ అవ్వట్లేదు. మళ్ళీ దీనికి ఒక 5 లక్షల రూపాయలు ఖర్చు చేయాలని ఇక్కడ నిపుణులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఇప్పుడు ఇవి మళ్ళీ బాగు చేసే మళ్ళీ ప్రజలు తీసుకువెళ్తారా, లేకపోతే ఓన్లీ షెడ్లోనే ఉండి చూడడానికి మాత్రం ఉంచుతారా అన్నట్టుగా అయితే మాత్రం ప్రజలు విరుచుకుపడుతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.